డిఎస్సి తుదికీపై అభ్యర్థుల అభ్యంతరాలు, IBPS మరియు IB ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల. రాష్ట్రంలో డిఎస్సి తుదికీపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. శుక్రవారం రాత్రి విడుదలైన మెగా డిఎస్సి తుదికీపై అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేకించి కొన్ని ప్రశ్నలకు అభ్యర్థులు ప్రాథమిక కీలో సరైన సమాధానాలు ఇచ్చినప్పటికీ తుది కీలో అవి మార్చబడ్డాయని ఆరోపిస్తున్నారు. బహుళ సరైన సమాధానాలు అవసరమైన ప్రశ్నలకు తప్పుగా కీ రూపొందించారని, ఆధారాలతో కూడిన అభ్యంతరాలను విద్యాశాఖకు పంపినప్పటికీ పట్టించుకోలేదని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఇప్పటికే తుదికీపై అభ్యంతరాలు స్వీకరించమని ప్రకటించినప్పటికీ అభ్యర్థులు హెల్ప్లైన్ నంబర్లకు ఫిర్యాదులు పంపిస్తున్నారు. విద్యాభవన్ హెల్ప్లైన్కు పెద్ద ఎత్తున కాల్స్ వస్తుండటాన్ని కన్వీనర్ కూడా ధృవీకరించారు. అయితే తుదికీలో తప్పులేవని అధికారికంగా ప్రకటించడంతో అభ్యర్థులు నిరాశ చెందుతున్నారు. ఈ నేపథ్యంలో అభ్యర్థులు తుదికీలో తప్పులున్న ప్రశ్నల ప్రశ్న ఐడీలు, టెక్స్ట్బుక్ ఆధారాలు, ప్రూఫులతో పాటు లేఖ రూపంలో డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ విజయరామరాజుకు పంపాలని సూచిస్తున్నారు. ఇక స్కూల్ అసిస్టెంట్, ఫిజికల్ ఎడ్యుకేషన్ పేపర్లలో కూడా కొన్ని ప్రశ్నల్లో తప్పులు ఉన్నట్లు గుర్తించారు. ఎస్జెటి పరీక్షలో కూడా తప్పులుంటే వాటికి సంబంధించి పూర్తి వివరాలు హెల్ప్లైన్కు తెలియజేయాలని సూచించారు. అభ్యర్థులు తుదికీ తప్పులను అధికారులు పరిశీలించి ఫలితాల ప్రకటనకు ముందే సరిచేయాలని కోరుతున్నారు. ఇక మరోవైపు IBPS సంస్థ ద్వారా పదివేల రెండు వందల డెబ్బై ఏడు క్లర్క్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. అందులో ఆంధ్రప్రదేశ్కు మూడు వందల అరవై ఏడు పోస్టులు, తెలంగాణకు రెండు వందల అరవై ఒకటి పోస్టులు కేటాయించారు. అభ్యర్థులు డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. కంప్యూటర్ నాలెడ్జ్ తప్పనిసరి. స్కూల్ లేదా కాలేజీలో కంప్యూటర్ సబ్జెక్ట్ చదివిన వారికి కూడా అర్హత ఉంది. ప్రిలిమినరీ, మెయిన్స్ రెండు దశల్లో పరీక్షలు జరుగుతాయి. ప్రిలిమినరీ పరీక్ష అక్టోబర్లో, మెయిన్స్ పరీక్ష నవంబర్లో జరగనుంది. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఒకటి. అప్లికేషన్ ఫీజు జనరల్ అభ్యర్థులకు ఎనిమిది వందల యాభై రూపాయలు, S C, S T, P W D, ex servicemen అభ్యర్థులకు నూట డెబ్బై ఐదు రూపాయలుగా ఉంది. ఇంకా ఇంటెలిజెన్స్ బ్యూరో ఇప్లో పదో తరగతి అర్హతతో నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇందులో తెలంగాణకు నూట పదిహేడు పోస్టులు, ఆంధ్రప్రదేశ్కు నూట పదిహేను పోస్టులు కేటాయించారు. అభ్యర్థులకు స్థానిక భాషగా తెలుగు చదవడం, రాయడం, మాట్లాడడం తప్పనిసరి. ఎంపిక మూడు దశలలో జరగనుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి సమాచారం, సిలబస్, కోచింగ్ విధానం తదితర వివరాలను Rama Ramesh productions Telegram group ద్వారా అభ్యర్థులు తెలుసుకోవచ్చని తెలిపారు. విద్యార్థులు, ఉద్యోగార్థులు ఈ అవకాశాలను వినియోగించుకొని పరీక్షలకు సన్నద్ధం కావాలని సూచిస్తున్నారు. తదుపరి విద్యా వార్తల కోసం మరల కలుద్దాం.